వికారాబాద్ జిల్లాలో దారిదోపిడీ కలకలం సృష్టించింది. ఓ స్టీల్ వ్యాపారికి సంబంధించిన సిబ్బంది డబ్బు తీసుకెళ్తుండగా దోపిడీ జరిగింది. కారును వెనుక నుంచి ఢీకొట్టి రాళ్లతో కారు కిటికీ అద్దాలు పగలగొట్టి దుండగులు దోపిడీ చేశారు. కంట్లో కారం చల్లి, కత్తులు, నకిలీ రివాల్వర్తో బెదిరించినట్లుగా పోలీసులు తెలిపారు. ఘటనపై పూర్తిస్థాయిలో విచారణ చేస్తున్నామన్నారు. రంగారెడ్డి జిల్లాలో దారి దోపిడీ కలకలం సృష్టించింది. హైదరాబాద్కు చెందిన స్టీలు వ్యాపారి రాకేష్ అగర్వాల్ తన డ్రైవర్తో పాటు మరో నమ్మకస్తుడైన మనిషిని కారులో వికారాబాద్ పంపించారు. వికారాబాద్లో 40 లక్షల రూపాయలు తీసుకుని రాకేష్ అగర్వాల్ మనుషులు శంకరపల్లి మీదుగా కారులో కీసర బయలుదేరారు. శంకరపల్లి మండలం పర్వేద వద్దకు రాగానే కారును వెనుక నుంచి ఓ షిఫ్ట్ కారు ఢీకొట్టింది. అందులో నుంచి నలుగురు అగంతకులు కిందకు దిగి రాకేష్ అగర్వాల్ మనుషులపై కారం చల్లి డమ్మీ పిస్తోల్తో బెదిరించారు. వారి వద్దనున్న 40 లక్షల రూపాయలు తీసుకుని కారులో పారిపోయే ప్రయత్నం చేశారు. శంకరపల్లి మండలం కొత్తపల్లి గ్రామ సమీపంలోకి రాగానే రోడ్డు పక్కనే ఉన్న గుంతలోకి దుండగుల కారు దూసుకు వెళ్లి బోల్తా పడింది. బోల్తా కొట్టిన కారులో నుంచి నలుగురు దుండగులు తాము దోచుకున్న నగదుతో పారిపోయే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కొంత నగదును అక్కడే వదిలి పారిపోయారు. దోపిడీకి పాల్పడ్డ నిందితులు నకిలీ నెంబర్ ప్లేట్లు వాడినట్లు పోలీసులు చెబుతున్నారు. ఘటనాస్థలికి చేరుకున్న క్లోజ్ టీం ప్రమాదం జరిగిన ప్రాంతంలోని సాక్ష్యాలను సేకరించింది. డమ్మీ తుపాకీ, కత్తి, కారం పొడి, దానితో పాటు పుర్రెల దండ, గ్లౌజులు అక్కడ లభ్యమయ్యాయి. బెదిరించడానికి నిందితులు వాడిన గన్ డమ్మీదని పోలీసులు గుర్తించారు. దోపిడీకి పాల్పడ్డ దుండగుల కారు నుంచి నగదును స్వాధీనం చేసుకున్నామని రాజేంద్రనగర్ డీసీపీ తెలిపారు.
రాజేష్ అనే ఒక బిజినెస్ మ్యాన్కి సంబంధించిన డబ్బులు వాళ్ళకి ఓ ట్రాన్సాక్షన్లో భాగంగా వికారాబాద్ నుంచి ఒక 40 lakhs తీసుకురమ్మని వాళ్ళ ఎంప్లాయీ సాయిబాబా అనే వ్యక్తిని ఒక కారులో అక్కడ వికారాబాద్ పంపడం జరిగింది. అక్కడ మనీ కలెక్ట్ చేసుకుని వాళ్ళిద్దరు, సాయిబాబా ఎంప్లాయీ ప్లస్ ఇంకొక డ్రైవర్, వీళ్ళిద్దరు కలిసి వచ్చేటప్పుడు ఇంకొక ఇప్పుడు ఈ కార్ ఏదైతే స్విఫ్ట్ డిజైర్ ఉందో ఈ కారులో నలుగురు వ్యక్తులు రావటం, వాళ్ళని ఫాలో చేసి ఉండొచ్చు బహుశా. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో వాళ్ళని డాష్ కొట్టి ఆ బ్యాగ్ లోంచి డబ్బులు ఆ బ్యాగ్ తీసేసుకొని ఇక్కడికి వచ్చే క్రమంలో ఇక్కడ అదుపు తప్పి కారు బోల్తా కొట్టింది. కొట్టినప్పుడు వీళ్ళు దిగి పారిపోతూ మళ్ళీ వాళ్ళ సొంత బ్యాగులోకి డబ్బులు మార్చినారు. ఎందుకు మార్చినారు, లేకపోతే 2 బ్యాగ్స్ ఉన్నాయా అనేది ఇంకా క్లారిటీ లేదు. నలుగురు పోతున్నది మనకి క్లారిటీ ఉంది. దీంట్లో నలుగురు అఫెండర్స్ ఉన్నారని ఇప్పుడు వరకు అర్థమవుతుంది. డాష్ కొట్టిన తర్వాత గ్లాస్ దింపకపోతే కంట్లో కారం కొట్టినారు. రాయి పెట్టి ఇతనికి ఇంజురీస్ కూడా డ్రైవర్కి చేసి ఆ డబ్బులు తీసుకొని పోయినారు.
ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో అక్కడికి వచ్చామని స్థానికులు చెబుతున్నారు. అటుగా వెళుతున్న దుండగులను ఏమైందని అడగగా తమ వాహనానికి ప్రమాదం జరిగిందని, ప్రత్యర్థులు తమపై దాడి చేసేందుకు వెంటపడుతున్నారని చెబుతూ పరిగెత్తారని వారన్నారు.
సప్పుడు వచ్చింది, ఆడికెళ్ళి నేను వచ్చేసినప్పుడు ఏమైంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పైసలు అన్నీ అట్లా పడిపోయినాయి. పడిపోయిన దాడే తీసుకున్నాం. తీసుకొని జైల్లో పెట్టుకున్నారు. జైల్లో పెట్టుకొని ఇట్నే నిలబడ్డాం. దాన్ని ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు అని వాళ్ళ బాంబులు ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కనిపిస్తున్నాయి. మిరప పొడి కనిపిస్తుంది, మళ్ళీ ఏంది షాక్, ఆ షాక్ కనిపిస్తుంది. షాక్ కనిపించినట్టు అవన్నీ పేలగల దూరం ఉండని అన్నారు. దూరం ఉన్నాం. దూరం ఉన్నాక శంకరపల్లి సార్ వచ్చాడు. వచ్చినాక దూరం ఉండమని అన్నాక ఇక పైసలన్నీ ఏం చేసిండు, జోలాలకి వెళ్ళి ఇండి అన్నారు. అందరు ఇచ్చారు. ఇచ్చినాక తువ్వాళ్ళ పట్టమంటే తువ్వాళ్ళ పట్టినా పట్టి మూట కట్టి పెట్టినాం. నేను అవి ఏమిట్లో పెడతారని చెప్పి అంటే కాలి బ్యాగ్ ఆడ వారేసి పోయారు, ఆ బ్యాగ్ తేపండి అంటే చెప్పి చెప్తే కాలి బ్యాగ్ తెచ్చారు. తెచ్చి ఆ బ్యాగ్ తెచ్చి సార్కి ఇచ్చినాం. బ్యాగ్ వేసుకున్నాము. జర బక్కగా ఉన్న వాళ్ళు ముందర ఉరికిర్రు, జర లాగున్న వాళ్ళేమో ఎంటకలు పోయారు. ఎంటకలు ఏమైందని నేను ఇట్లా అడిగిన చేయి పట్టి అడిగితే ఏమంటుండు, ఆడ బండికి బండి తగిలింది, వాళ్ళు మమ్మల్ని కొడుతున్నారు, మేము ఉరుకుతున్నాం అన్నాడు.
రాకేష్ అగర్వాల్కు సంబంధించిన డబ్బును తీసుకువస్తున్న వారి సమాచారం దుండగులకు ఎవరు ఇచ్చి ఉంటారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పక్కాగా కారును గుద్ది బెదిరించి డబ్బులు దోచుకున్న క్రమంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. దుండగులను పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.